Hi, very good afternoon. Welcome to Cryancreation YouTube channel. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ షేర్ని బట్టి నేను ఇంకా కొత్త కొత్త వీడియోలు చేయడానికి నాకు కూడా ఏంటంటే ఉత్సాహంగా ఉంటుంది కాబట్టి. సో ఈరోజు అయితే మంచి ఒక ఉద్యోగ సమాచారంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనకు వచ్చేసి ఉద్యోగాలు వచ్చేసి జనగామ జిల్లాలో అనమాట. జనగామ డిస్టిక్లో ఉద్యోగాలు ఉన్నాయి. Data entry operator, gas, ward boy, ఇంకా ఇతరత్ర ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ అవుట్సోర్సింగ్లో ఫిల్ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, ఎప్పటి నుంచి అప్లికేషన్ చేయాలి, ఎక్కడ అప్లికేషన్ చేయాలి, salary ఎంత, ఈ డీటెయిల్స్ అన్నీ చూద్దాం. మరి డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియో బాగా లెంత్ ఉన్నట్టు, సో చూద్దాం. మరి డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. చూడొచ్చు notification, Office of the Principal, Government Medical College, Jangaon, R C number one thirty one thirty one three zero seven by planning James G J అంటే జనగాం జేజే అంటే twenty twenty four and twenty five one ఇయర్కి అనమాట. డేట్ వచ్చేసి నోటిఫికేషన్ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. చూద్దాం. Notification three two thousand twenty four, recruitment of lab attendants, data entry operators, radiotherapy technicians, anaesthesia technician, dhobi, electro electricians, plumbers, drivers, heavy vehicle drivers, theatre assistants, gas operators, ward boys and outsourcing basis as per G O అంటే government order R T number nine twenty finance H R M seven dated పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. వాటికి సంబంధించిన అనమాట వేకెన్సీస్, బ్రేక్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నట్టు మళ్ళీ ఒక నోటిఫికేషన్ ఇచ్చారు మనకు, చూడొచ్చు. Guidelines for recruitment and instructions to candidates. Applications are invited from eligible candidates in the prescribed application form for recruitment to the post mentioned para two, sanctioned vide G O R T number double one three four finance H R M seven deport date పదకొండు ఏడు రెండు వేల ఇరవై మూడు. ఎయిట్ విత్ జిఓ అంటే government order R T number nine twenty finance H R M seven deport department D T date పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. Outsourcing basis up to thirty one three twenty twenty five. Next year మనకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే ఇది outsourcing వన్ ఇయర్లో తీసుకుంటున్నారు. ఇది actual need cases whichever is earlier and renewal will be as per the need if any and also subject to sanctuary performance. If in case ఏంటంటే వాళ్ళకి ఏమన్నా తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా నీడ్ ఉంటే వీళ్ళని మళ్ళీ కూడా కంటిన్యూ చేసుకుంటారట.
ఇందులో ఉన్న వాళ్ళని. సో చూద్దాం మరి ఎలాంటి పోస్టులు ఉన్నాయి, ఏం కథ అనేది చూడవచ్చు. Vacancies Govt medical college, Govt general hospital, Jangaon, serial number పదమూడు పోస్టులు అయితే ఉన్నాయి. Name of the post lab attendants, gross remuneration per month through the outsourcing agency. అంటే గ్రాస్ మనకి ఎంత అమౌంట్ వస్తుంది? ల్యాబ్ అటెండెంట్కి అయితేనేమో పదిహేను వేల ఆరు వందల రూపాయలు. నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి? పదిహేను ఉన్నాయి. Mode of recruitment outsourcing base మాత్రమే రిక్రూట్మెంట్ చేస్తుంది. సెకండ్ dataentry ఆపరేటర్ పంతొమ్మిది వేల ఐదు వందలు. నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని? ఏడు. ఇది కూడా outsourcing బేస్. radiotherapy టెక్నీషియన్ ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తారు. మూడు పోస్టులు ఉన్నాయి. ఇది కూడా outsourcing base. C T technician, C T scan అంటారు కదా, salary వచ్చేసి ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. మూడు పోస్టులు ఉన్నాయి, outsourcing బేస్. ఈసీజీ టెక్నీషియన్ ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పర్ మంత్ వస్తుంది మన salary. రెండు పోస్టులు ఉన్నాయి, outsourcing బేస్. అనస్థీషియా టెక్నీషియన్ ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, నాలుగు పోస్టులు ఉన్నాయి, outsourcing బేస్. దోబీ ప్యాకర్స్ పదిహేను వేల ఆరు వందల రూపాయలు, నాలుగు పోస్టులు ఉన్నాయి, ఇది కూడా outsourcing బేస్. ఎలక్ట్రీషియన్ పంతొమ్మిది వేల ఐదు వందల salary per month, ఇన్ని రెండు పోస్టులే ఉన్నాయి, ఇది కూడా outsourcing బేసే. ప్లంబర్ పంతొమ్మిది వేల ఐదు వందలు, ఒక పోస్ట్ ఉంది, outsourcing base. Driver, heavy vehicle driver పంతొమ్మిది వేల ఐదు వందల salary ఉంది, ఒకటే పోస్ట్ ఉంది, outsourcing బేస్. థియేటర్ అసిస్టెంట్ పంతొమ్మిది వేల ఐదు వందలు పర్ మంత్, రెండు పోస్టులు ఉన్నాయి, outsourcing base. Gas operator, oxygen cylinders ఉంటాయి, దాన్ని ఆపరేట్ చేసే వాళ్ళు అనమాట. salary వచ్చేసి మనకి పదిహేను వేల ఆరు వందలు ఉన్నాయి, రెండు పోస్టులు ఉన్నాయి, ఇది కూడా outsourcing బేస్. వార్డ్ బాయ్, వార్డులలో బాయ్స్ ఉంటారు కదా పేషెంట్ని తీసుకుని పోవడానికి, సో పదిహేను వేల ఆరు వందలు అది కూడా salary, నాలుగు పోస్టులు ఉన్నాయి, outsourcing బేస్ ఉంది. ఇవి మనకు వేకెన్సీస్, పోస్టు, salary ఎంత, number of vacancies, mode of recruitment చూద్దాం మరి. ఇదైతే చూసినాం కదా. ఇప్పుడు ఏజ్ అంటే ఏ పోస్ట్కి ఎంత ఉండాలి. Sir A P state and subordinate service rule twelve బ్రాకెట్లో one V four of adopted by Telangana state and in terms of G O M S number thirty J D A report date ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. The minimum age should be పద్దెనిమిది and maximum age should be forty six. Minimum మనకు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్. సో ఈ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అనమాట.
So revoked as per on the zero one seven twenty twenty four with the following relaxations allowed the revoking the maximum age limit as per rules. చూడొచ్చు. ఫస్ట్ ఏం చేసింది? For S C S Ts five years. S C S T వాళ్ళకైనా రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్ ఉంది. In addition to the length of service in armed forces, ఇంకేమైనా ఆర్మడ్ ఫోర్సెస్లో అక్కడిక్కడ పనిచేసిన వాళ్ళకి దాన్ని బట్టి రిలాక్సేషన్. డిజేబుల్డ్ పర్సన్కి అయితే టెన్ ఇయర్స్ ఉంటుంది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. చూడొచ్చు, మనకి ఇచ్చిన డిపార్ట్మెంట్ మళ్ళీ పది పదకొండు రెండు ఒకటి నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ముప్పై ఒకటి వరకు. సో అదనమాట. ఇంకోటి ఏమి ఇచ్చిండు? Government of Telangana has issued take rule raising upper age limit for ten years and addition of two years from thirty four to thirty six provide employment opportunities for the education youth for a period of two years from the date of issue government order in addition to earlier government order M S number forty two G A D sir A depot date nineteen three twenty twenty two. So దీని ప్రకారం ఏంటంటే మనకు రిజర్వేషన్ ఇస్తారనమాట. సో దాని ప్రకారం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి చూద్దాం. అంటే ఏ పోస్ట్కే కానీ ఇప్పుడు ల్యాబ్ అటెండెంట్స్ ఉంది కదా, దానికి వచ్చేసి మనకు ఇంటర్మీడియట్ లేదా ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి in medical laboratory technician and must registered with paramedical board, minimum two years experience in laboratory. Lab attendants ఏంటంటే ఇంటర్మీడియట్ లేదంటే ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్ ఉండి మెడికల్ మనకు ల్యాబ్ టెక్నీషియన్ చేస్తారు కదా, సో పారామెడికల్ దాంట్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయి ఉండాలన్నమాట. వాళ్ళ సర్టిఫికేట్ ఉంటుంది అన్నట్టు. వాళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఈ ల్యాబ్ అటెండెంట్ జాబ్కి అప్లై చేయాలంటే. Data entry operator, any degree with computers or any degree with P G D C A course from the recognized university with two years work experience as data entry operator. ఇదేంటి, డిగ్రీ ఉండాలా లేదంటే పీజీడీసీఏ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. కాకపోతే ఏంటంటే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. డేటా ఎంట్రీ ఆపరేటర్ వర్క్ చేసిన వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్కి అప్లై చేసుకోవచ్చు. Next radiotherapy technician, intermediate plus degree or diploma in radiotherapy technician C R A radiographic technician and must registered with paramedical board with minimum two years experience in X-ray department. వీళ్ళు దీనికి సంబంధించిన కోర్స్ అనేది పారామెడికల్ దాంట్లో చేసి ఉంటారు కాబట్టి అందులో రిజిస్టర్డ్ అయి ఉండాలి వీళ్ళు. ప్లస్ వీళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. వాళ్ళు మాత్రమే రేడియోథెరపీ టెక్నీషియన్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ది post code <clears throat> C T technician, C T scan అంటారు కదా. క్వాలిఫికేషన్ వచ్చి intermediate plus degree or diploma in computer computer Tomography technician must registered with paramedical board with minimum two years experience in C T scan. Same paramedical బోర్డులో రిజిస్టర్ అయి ఉండాలి, వీళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి సిటీ స్కాన్లో. సో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. E C G technician, intermediate plus degree or diploma in E C G technician and must registered with paramedical board with minimum two years experience. వీళ్ళు కూడా అంతే, ఇంటర్మీడియట్ ప్లస్ డిగ్రీ ప్లస్ ఉన్నా కానీ ఈసీజీ టెక్నీషియన్ చేసింది వాళ్ళు పారామెడికల్ బోర్డు ఉంటుంది అన్నట్టు, మెడికల్ బోర్డులో అందులో రిజిస్టర్డ్ అయి ఉండాలి. ప్లస్ వాళ్ళు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి వర్క్లో, వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. Next anaesthesia technician, intermediate plus degree or diploma in anaesthesia technician must registered with paramedical board with minimum two years experience. So ప్రతి ఒక్కటి మనం మ్యాక్సిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు. వాళ్ళకి రిలవెంట్ కోర్స్ ఏదైతే ఉందో కంప్లీట్ చేసి వాళ్ళు పారామెడికల్ బోర్డులో వాళ్ళు రిజిస్టర్ అయి ఉండాలి compulsory. Dhobi packers, S S C or equivalent qualification with registered board and must able to read and write English and Telugu, minimum three years experience in relevant field. S S C complete అయ్యండి, వీళ్ళకి ఇంగ్లీష్ తెలుగు చదివేస్తే సరిపోతుంది. ఈ దోబీ are packers వీళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అన్నమాట. Next electrician, S S C plus diploma electrician engineering, I T I electrician engineering with minimum one year experience in the hospitals. So ఇలా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఇన్ the హాస్పిటల్లో చేసి ఉండాలి ఎలక్ట్రీషియన్, వాళ్ళకి eligible. Plumber, S S C plus diploma in plumbing or I T I plumbing with minimum one year experience in hospitals. ఇది కూడా ప్లంబర్ కింద వన్ ఇయర్ హాస్పిటల్లో చేసిన వాళ్ళకి ఎలిజిబుల్ ఇది. Driver heavy vehicle, S S C plus five years driving experience with heavy vehicle with batch number. Okay, వీళ్ళు హెవీ వెహికల్ నడిపి ఉండాలి, ఎస్ఎస్సి చదివి ఉండాలి, వీళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ప్లస్ వీళ్ళకి బ్యాచ్ నెంబర్ కూడా ఉండాలి. సో వాళ్ళు మాత్రమే ఇది అప్లై చేసుకోవచ్చు. Next theatre assistant, S S C or equivalent qualification with recognized board and must have be five years experience in operation theatre, nursing orderly in a recognized hospital. ఒక ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలంటే ఆపరేషన్ థియేటర్లో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాళ్ళు మాత్రమే ఇది అప్లై చేసుకోవచ్చు. ఎస్ఎస్సి చేస్తే సరిపోద్ది. S S C plus diploma. Gas operator, S S C plus diploma, I T I in relevant trade recognized by the government with minimum three years experience in hospitals, oxygen management. వీళ్ళు కూడా సేమ్ ఎస్ఎస్సి డిప్లొమా చేసిన ఉండాలి, ప్లస్ వీళ్ళు ఒక త్రీ ఇయర్స్ oxygen డిపార్ట్మెంట్ అంటే ఈ సిలిండర్ సంబంధించిన డిపార్ట్మెంట్ మూడు సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. Next ward boy, S S C or equivalent qualification with registered board and must able to read and write English and Telugu. ఈయనకి ఏం ఎక్స్పీరియన్స్ అవసరం లేదు వార్డ్ బాయ్కి. ఏంటంటే ఎస్ఎస్సి ఉండాలి, ఈయనకి ఇంగ్లీష్ చదవడం రాయడం కావాలి, ఆయన అప్లై చేసుకోవచ్చు <clears throat> ward boy.
అది మన క్వాలిఫికేషన్స్, పోస్ట్ బట్టి క్వాలిఫికేషన్. సో ఎలా రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది? Method of recruitment. Recruitment shall be done through district selection committee headed by the collector and district magistrate, Jangaon district, with the following members: Collector, District Magistrate Jangaon chairman అన్న, Principal G M C G G H Jangaon convener, Superintendent G G H Jangaon member, District Medical and Health Officer Jangaon member, District Social Welfare Officer Jangaon member. అందరూ ఉంటారన్నమాట. వీళ్ళందరూ కలిసి ఈ సెలక్షన్ అనేది చేపడతారు. Selection will be done based the following criteria. ఈ సెలక్షన్ ఏ విధంగా జరుగుతుంది? Total marks are hundred marks. Each ninety marks will be allotted basing on the marks obtained in qualifying examination and ten marks will be awarded for the age. Okay, వంద మార్కులకు మనకి ఎగ్జామ్ ఉంటే తొంభై మార్కులేమో ఎగ్జామ్ ఉంటుంది. పది మార్కులు వచ్చేసి వీళ్ళ ఏజ్ని బట్టి డిసైడ్ చేస్తారట, వీళ్ళకి అవార్డ్ చేస్తారట పది మార్కులు. చూద్దాం ఎలా. Weightage for the age will be renowned for the eighteen years of age the candidate zero point five marks. Eighteen age ఉందనుకో, zero point five marks will be awarded for the completed year of age with a minimum ten marks. The age will be recognized. For example, if a candidate completed twenty years on, he will be awarded one mark. Twenty years అయిపోయింది అనుకో, నాకు ఒక మార్క్ వస్తుందంట. ఇంకో ఎగ్జాంపుల్ వచ్చింది. Candidate completed thirty years age and will be six marks. Thirty years cross అయింది అనుకో, ఆయనకి ఆరు మార్కులు వస్తుంది. Candidate complete forty years age and will be awarded ten marks. ఒకవేళ ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ అయితే అతనికి పది మార్కులు వస్తాయి. సో గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం ఇది. నెక్స్ట్ చేస్తుంటే, merit list will be prepared based on the marks obtained with the above criteria and displayed on the website transparency and also calling objections. Merit list పెట్టి వెబ్సైట్లో పెడతారట, మనట అబ్జెక్షన్స్ కూడా తీసుకుంటారట. Selection list will be prepared from the finalized merit list duly following the rule of reservations and presidential order. మనకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం, ప్రెసిడెన్షియల్ ఆర్డర్, దాని యొక్క రెండు ఇది ప్రకారం మాత్రమే సెలక్షన్ లిస్ట్ అనేది జరుగుతుందంట. Weightage into the existing staff who are qualified for higher post but working in lower post with less pay. Some of the staff who are working at Government Medical College, Jangaon, Government General Hospital, Jangaon and M C H Center, Jangaon in the lower post and drawing less pay, <clears throat> even though they are qualified for higher post, they can be given weightage marks zero point one for on the each six months of service. Okay, they qualified for any above post. చా ఆల్రెడీ పనిచేసే వాళ్ళు కూడా అప్లై చేస్తారు కదా హాస్పిటల్లో, వాళ్ళకి సిక్స్ మంత్స్కు ఒక వన్ మార్క్లకి ఏదో మార్క్స్ యాడ్ చేస్తారంట. సర్వీస్ సిక్స్ మంత్స్ చేసిన, వన్ ఇయర్ చేసిన అనుకో, సిక్స్ మంత్స్కి ఒక వన్ మార్క్, ఇంకో సిక్స్ అంటే టూ మార్క్స్ వన్ ఇయర్, అట్లా వీళ్ళకి ఇస్తారంట marks award. Rule of reservation. Rule of reservation is respected to community, disability and ex service for men and women should be strictly observed as per the A P State and Subordinate Service Rules nineteen ninety-six adopted by the Telangana State, read with the relevant specific rules applicable for the notification in the roster as start point of the candidates. Above reservation shall be existed when in a single post R O R is not applicable. The rule of reservation local candidates is applicable as per presidential order. Okay. దాని ప్రకారం పోతుంది rules and regulations. Unit of appointment as per <clears throat> presidential order. So appointment ఎక్కడ ఉంటాయి? As per the presidential order and G O M S number twenty four G A S F M C department thirty eight two thousand eighteen, each each unit appointment is reserved under the unreserved ratio for each category is ninety five percent reserved for local, <clears throat> five percent is unreserved for every detail below. Ninety five percent local వాళ్ళకి ఇస్తారు, ఫైవ్ పర్సెంట్ నా లోకల్ వాళ్ళకి. సో మరి ఏ పోస్ట్కి ఎక్కడ మనకు రిజర్వ్ ఏందనేది చూద్దాం. ఇక name of the post, unit of appointment, eligible district. So lab attendant అనుకో, ఒకవేళ పోస్ట్ వచ్చిందనుకో డిస్టిక్లోనే పనిచేయాలి, అది జనగాం డిస్టిక్ ఓన్లీ. <clears throat> dataentry operator అనుకో డిస్టిక్లోనే పనిచేస్తారు, జనగాం డిస్టిక్ ఓన్లీ. radiotherapy టెక్నీషియన్ అనుకో జోనల్లో పోవాలి, అంటే జనగాం కావచ్చు, సూర్యాపేట కావచ్చు, నల్గొండ కావచ్చు, యాదాద్రి కావచ్చు. CT స్కాన్, సిటీ టెక్నీషియన్ ఇది కూడా జోనల్, జనగాం, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి, ఇక్కడ ఎక్కడైనా ఇస్తారు. ఈసీజీ టెక్నీషియన్ జోనల్, ఇది కూడా జనగాం, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి. అనస్థీషియా టెక్నీషియన్ జోనల్ ఈ పోస్ట్ ఇది కూడా జనగాం, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి. తోబీ ప్యాకర్స్ డిస్టిక్లోనే, జనగాం డిస్టిక్లో పనిచేస్తారు. ఎలక్ట్రీషియన్ జోనల్, నల్గొండ, సూర్యాపేట, జనగాం, యాదాద్రి. ప్లంబర్ ఇది డిస్టిక్ వైజ్ పోస్టు, డిస్టిక్లోనే ఉంటుంది. డ్రైవర్ హెవీ వెహికల్ ఇది జోనల్ పోస్ట్ అన్నట్టు, జనగాంలో కావచ్చు, సూర్యాపేట కావచ్చు, నల్గొండ కావచ్చు, యాదాద్రి కావచ్చు. థియేటర్ అసిస్టెంట్ ఇది డిస్టిక్ జనగాం డిస్టిక్లోనే ఉంటుంది. Gas operator Jangaon district district post. Ward boy district post కాబట్టి జనగాం డిస్టిక్ ఉంటుంది. సో కొన్ని మాత్రం జోనల్ పోస్టులు ఉన్నాయి, మిగతా మాత్రం డిస్టిక్లోనే ఉంటాయి. మనకు ఒకవేళ జాబ్ వస్తే కూడా ఇక్కడనే ఇస్తారు అన్నట్టు. ఏది డిస్టిక్లో ఉంటే డిస్టిక్, జోనల్ ఉంటే జోనల్, ఆ నాలుగు జోనల్లో ఎక్కడైనా రావచ్చు.
How to apply, మరి ఏ విధంగా అప్లై చేయాలి? Application forms along with instructions to be downloaded from the official website W W W dot Jangaon Telangana gov dot in and college website W W W dot G M C J Jangaon dot O R G slash download. ఇందులో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి application form. Fill application form shall be submitted అనేది పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై పది I think చెప్పబడింది, పది ఇరవై నాలుగు వరకు అనమాట, నెక్స్ట్ మంత్ వరకు ఉన్నట్టుంది. And the Principal, Government Medical College, Jangaon, second floor, M C H Centre, Champagills, Pasanamarla, Jangaon district. The application received after the due dates will be summarily rejected. The district selection committee is not responsible for the postal delays. Filled application form shall be submitted person to the designated courier, the Principal, Government Medical College, second floor, M C H Center, Champagills, Pasanamarla, Jangaon district. Applicant should attach in of postal or cash with proper receipt towards application and registration charges in favor of Principal, Government Medical College, Jangaon, payable at Jangaon as follows. O C B C వాళ్ళకైతేనేమో రెండు వందలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు హండ్రెడ్, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి hundred. Self attested copies for the following certificate should be enclosed with the application form. Application form తోటి ఏమేమి పెట్టాలి సర్టిఫికేట్ అంటే S S C or equivalent examination certificate అంటే మేము intermediate ten plus two memo, qualifying examination pass certificate, marks memo on the year of qualifying examination certificate, registration certificates of the respective councils and board, latest caste certificate and certificate issued by the certificate of the concerned. Maximum అన్నీ మీకు స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఏముంటాయో అవే పెట్టాలి. Latest caste certificate అంటే issued by the tahsildar M R O, ఇది మాత్రం కొత్త తీసుకోవాలంట. Study certificates for the years of first class నుంచి టెన్త్ క్లాస్ వరకు బోనోఫైడ్స్ ఉంటాయి కదా అవి. Case of private studies, residential certificate from the tahsildar M R O, P H certificate, physical handicap ఉంటే వాళ్ళకి సంబంధించిన certificate, eleven certificates respect of candidates claiming ex serviceman, one photo duly posted of the application form, experience certificate ఉండాలి, registration, application fees, payment receipt. Okay, maximum అయితే మీరు అన్నీ ఏవైతే ఫిల్ చేస్తున్నారో అవన్నీ కంప్లీట్గా దాంతోపాటు పంపించాలి application. All the candidates are informed that of after the applications received within the time will be scrutinized and the personal merit list will be published on the above mentioned district and college website. Calling for objections, the selection list will be published only after all the objections are displayed as per norms.
ఎప్పుడంటే tentative schedule for the filling up above పోస్టులను ఎప్పుడు ఫిల్ చేస్తారు మొత్తం అంటే చూడొచ్చు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? పదమూడు తొమ్మిది రెండు వేల నాలుగు. రిసిప్ట్ ఆఫ్ అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ మంత్ పద్దెనిమిదిన స్టార్ట్ అయ్యి ఇరవైన క్లోజ్ అయిపోతుంది సాయంత్రం ఐదు గంటల వరకు. Scrutiny of applications, preparation of provisional merit list displayed of at office of the Principal Government Medical College Jangaon and website ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బై నాలుగు పిఎం వరకు ఇది మనకు డిస్ప్లే చేస్తారు ఆ వెబ్సైట్లో. Objection shall will be invited in the display of principal merit list of ఎప్పుడు అబ్జెక్షన్ తీసుకుంటారు? ముప్పై నుంచి తొమ్మిది ఇరవై నాలుగు నాలుగు గంటల వరకు అబ్జెక్షన్ తీసుకుంటారు. Display of final merit list ఎప్పుడు పెడతారు? ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల వరకు. Issue of orders through outsourcing agency ఎప్పుడు వస్తాయంటే రెండు పది రెండు వేల ఇరవై నాలుగు. రిజల్ట్ వచ్చిన తెల్లారే డైరెక్ట్ మీకు ఆర్డర్స్ వస్తాయి. It is the Principal Additional D M E Govt Medical College Jangaon, S D District Collectors and Magistrate Jangaon district. So ఇదనమాట మొత్తానికి మనకు అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది చూడొచ్చు. Government of Telangana Health Medical and Family Welfare Department, the Principal Government Medical College Jangaon district. Application of the post of the A పోస్ట్కి అప్లై చేస్తారు ఇక్కడ రాస్తారు. ఫోటో, నేమ్ ఆఫ్ the applicant పేరు రాయాలి, father's name, date of birth, gender మేలా ఫీమేలా, సోషల్ స్టడీస్ అంటే ఓసీబీసీ, స్పెషల్ కోటా ఏమైనా ఫిజికల్ ఉంటే అవి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ రాయాలి. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ రాసి, టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటే technical, council registration of the paramedical registration date ఉంటుంది అది, local district, status, place, first second class, study సర్టిఫికేట్లో వెళ్తారు, అడ్రస్ కమ్యూనికేషన్ రాయాలి, మొబైల్ నెంబర్ రాయాలి, ఈమెయిల్ ఐడి, ప్లేస్, డేట్. మీరు ఇచ్చిన కాబట్టి మీ సంతకం పెట్టి దీన్ని మీరు పోస్ట్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ పోయి ఇవ్వచ్చు. డిమాండ్ అప్పుడు డీడీ అయితే తీయాలి, చెప్పాను కదా. ఎవరికి ఎంత ఉందండి డీడీ ఇందాక నేను చెప్పాను కదా, చూడొచ్చు. ఓసీ వాళ్ళకు, బీసీ వాళ్ళకి అయితే రెండు వందలు ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి హండ్రెడ్ ఉంది, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఇవ్వట్లేదు. అది ఎవరి మీద ఉంది? Principal Government of Medical College Jangaon, వీళ్ళ పేరు మీద డీడీ అని చేయొచ్చు, అవి చేయొచ్చు. సో ఇదండి ఈరోజు అయితే మంచి ఉద్యోగ సమాచారం. జనగాం డిస్టిక్ సంబంధించి కొన్ని జోనల్ పోస్టులు, డిస్టిక్ పోస్టులు ఉన్నాయి. సో వీడియో మీకు అందరూ నచ్చిందని అనుకుంటున్నాను. దీనివల్ల కొందరికైనా ఉద్యోగాలు వస్తాయని ఈ వీడియో చేస్తున్నాను నేను కూడా కొంచెం టైం తీసుకొని. సో తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది, అట్లీస్ట్ వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది కొన్ని జాబ్స్ చేయడానికి. ఆల్టర్నేట్ జాబ్ చేసే వాళ్ళు ఉంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి. చాలామంది unemployment ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళకి యూజ్ అవుతుంది. Thank you, thank you very much.